బాస్, మన team india Australia టీంకి ఒకరోజు ముందే దివాళీ ధమాకా చూపిస్తారనుకుంటే ఈ ఐదుగురి చెత్త ప్రదర్శన వల్ల సీన్ మొత్తం రివర్స్ అయ్యింది. అవును బాస్, గెలుపుతో team india పండగ సంబరాలని ఒకరోజు ముందే తెస్తుందని ఆశగా చూసిన అభిమానులను తుస్సుమనిపించారు. ఈ ఐదుగురి వల్లే ఫస్ట్ ఓడిఐలో team india ఆసీస్ చేతిలో దారుణంగా ఓడింది. మన టీం ఫస్ట్ బ్యాటింగ్ చేసి కేవలం 136 రన్స్ మాత్రమే చేసింది. డక్వర్త్ లూయిస్ సిస్టమ్ ప్రకారం ఆసీస్కి 131 పరుగుల టార్గెట్ ఇచ్చారు. ఆ టార్గెట్ని ఆస్ట్రేలియా సునాయాసంగా, చాలా చాలా సునాయాసంగా ఛేదించేసి ఘన విజయం సాధించింది. ఇలా team india ఫస్ట్ ఓడిఐలో ఫ్లాప్ కాదు, అట్టర్ ఫ్లాప్ అయింది. మరి టెస్ట్ ఫార్మాట్లో అదరగొట్టి టీ20లో ఆపోజిట్ టీంలను బెదరగొట్టిన team india ఓడిఐ ఫార్మాట్కి వచ్చేసరికి ఏమైంది అసలు? ఎవరి వల్ల మన టీం ఘోర పరాభవాన్ని చవిచూడాల్సి వచ్చిందో ఇప్పుడు మాట్లాడుకుందాం. మన టీం ఈరోజు మ్యాచ్ ఓడిపోవడానికి గల ఫస్ట్ రీజన్ rohit sharma. అవును బాస్, చాలా నెలల తర్వాత ఇంటర్నేషనల్ క్రికెట్లోకి కంబ్యాక్ చేశాడు. team india లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇంకేంటి, ఆసీస్ బాలర్లను ఊచ కోత కోస్తూ బౌండరీల మోత మోగిస్తాడు అనుకుంటే కేవలం కేవలం 8 పరుగులే చేసి అవుట్ అవ్వడం చాలా నిరాశకి గురిచేసింది. మనలో చాలామంది రోహిత్ 2027 వరల్డ్ కప్ ఆడాలి అని కోరుకుంటున్నాం. బట్ ఇలాంటి ప్రదర్శనలు చేస్తే తనని ఆ మెగా ఈవెంట్లో చూడడం అసాధ్యమే. ఇక ఈరోజు team india ఓడిపోవడానికి సెకండ్ రీజన్ virat kohli. కోహ్లీ వస్తాడు, ఆసీస్పై పరుగుల వరద పారిస్తాడు అనుకున్నాం. ఎందుకంటే ఆస్ట్రేలియాలో కోహ్లీ గణాంకాలు అలా ఉన్నాయి మరి. కానీ తీరా చూస్తే కోహ్లీ కూడా దారుణంగా విఫలమయ్యాడు. 8 బంతులు ఎదుర్కొని ఒక్కటంటే ఒక్క పరుగు చేయలేక డకౌటై పెవిలియన్ దారి పట్టాడు. కోహ్లీ అవుట్ అయిన విధానం కూడా అందరినీ నిరాశపరిచింది. మరోసారి తనకు దూరంగా వెళ్తున్న బంతిని గెలికి అవుట్ అయిపోయాడు. ఇలా ఆడితే రోహిత్ లాగే కోహ్లీని కూడా 2027 వరల్డ్ కప్లో చూడడం అసాధ్యం. ఇక మన టీం ఓడిపోవడానికి థర్డ్ రీజన్ shubman gill. Rohit శర్మని తప్పించి మరీ కెప్టెన్సీ బాధ్యతలు అప్పజెప్తే ఫస్ట్ మ్యాచ్లోనే team india ఓడిపోవడానికి తాను ఓ కారణం అయ్యాడు. కేవలం 10 పరుగులే చేశాడు. ఆల్రెడీ రోహిత్, విరాట్ అవుట్ అయ్యాక ఇన్నింగ్స్ని చక్కబెట్టాల్సింది పోయి లెగ్ సైడ్ వెళ్తున్న బంతిని గెలికి కీపర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇలా మన టాప్ 3 బ్యాటర్స్ కేవలం 25 పరుగులకే చేతులెత్తేశారు. వీరిలో ఒక్కరు క్రీజ్లో కుదురుకోవాలని చూసినా మ్యాచ్ రిజల్ట్ వేరేలా ఉండేది. ఇక మన టీం ఓడిపోవడానికి ఫోర్త్ రీజన్ shreyas iyer.
అయ్యర్ కూడా ఈ మ్యాచ్లో విఫలమయ్యాడు. 24 బంతుల్లో 11 పరుగులే చేసి మరోసారి షార్ట్ బాల్కి బలైపోయాడు. తన ఈ వీక్నెస్ ఎప్పటికీ దూరం అవుతుందో దేవుడికే తెలియాలి. బాస్, మన ఈ టాప్ ఆర్డర్ బ్యాటర్స్ అదే గిల్, రోహిత్, కోహ్లీ, శ్రేయస్ వీరంతా ఐసీసీ ఓడిఐ ర్యాంకింగ్స్లో టాప్ 10లో ఉన్న బ్యాటర్స్. అలాంటి బ్యాటర్సే వరుసగా పెవిలియన్కి క్యూ కట్టాక ఇక మన టీం ఎలా గెలుస్తుంది చెప్పండి. ఇక ఫైనల్గా మన టీంని ఓడించిన మరో ప్లేయర్ వాషింగ్టన్ సుందర్. సుందర్ని టీంలోకి తీసుకోవడానికి కుల్దీప్ లాంటి మ్యాచ్ విన్నర్ని పక్కన పెట్టేశారు. ఎందుకంటే సుందర్ బ్యాటింగ్ చేయగలడన్న ఒకే ఒక్క రీజన్ వల్ల. కానీ సుందర్ ఏం చేశాడు? టీంకి అత్యవసరమైన సమయంలో, టీంకి పోరాడే స్కోర్ని అందించాల్సిన సమయంలో అవుట్ అయి తీవ్ర నిరాశకి గురి చేశాడు. వీరి వల్లే బాస్, ఈ ఐదుగురు వల్లే ఈరోజు మన team india దారుణంగా ఓడింది. ఈ ఓటమి బాధ్యత ఖచ్చితంగా బ్యాటర్లదే. స్కోర్ బోర్డుపై కనీసం పోరాడే స్కోర్ ఉంచని బ్యాటర్లదే ఈ ఓటమి బాధ్యత. మరీ ముఖ్యంగా ఈ ఐదుగురు ప్లేయర్లదే ఈ ఓటమి బాధ్యత. ఎందుకంటే ఉన్నంతలో కేఎల్ రాహుల్ 38 పరుగులు, అక్షర్ పటేల్ 31 పరుగులు, నితీష్ కుమార్ రెడ్డి చివర్లో 19 పరుగులు చేయడం వల్ల మన టీం ఆ మాత్రం స్కోర్ అయినా చేయగలిగింది. ఇలా ఫస్ట్ ఓడిఐలో team india చిత్తుగా ఓడి 1-0తో సిరీస్లో వెనకబడింది. మరి బాస్, మిగిలిన 2 మ్యాచ్లు గెలిచి మన టీం సిరీస్ని చేజిక్కించుకుంటుందా, లేదంటే ఓడి సిరీస్ని ఆసీస్ చేతిలో పెడుతుందా? మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.